పవిత్ర మాసమైన రంజాన్ మాసంలో ప్రతి విశ్వాసి దైవం పట్ల అత్యంత భక్తి శ్రద్ధలను కలిగి కఠిన ఉపవాసాలు ఉంటారు. మరి రాత్రంతా ఉపవాస దీక్షను చేసిన ప్రతి విశ్వాసి తరావీహ్ అన్న పేరుతో ప్రార్థన చేస్తారు. మరి ఎవరైతే పవిత్ర దైవ గ్రంథమైన దివ్య ఖురాన్ అవతరించబడిన మహా రంజాన్ మాసంలో దైవ ప్రార్థనలు చేస్తూ, ఉపవాసాలు ఉంటూ దానాలు చేస్తారో, నిస్సందేహంగా సృష్టికర్త అయిన దైవం వారి యొక్క పాపాలను క్షమించి వారిపై కారుణ్యంను చూపించడం జరుగుతుంది. మరి దైవ కారుణ్యం పొందడానికి ఖచ్చితంగా ఉపవాసంను ఉండాలా అంటే కొంతమందికి అవసరం లేదు. మరి వారు ఎవరంటే, ఎవరైతే అత్యంత అనారోగ్య స్థితిలో చికిత్స కేంద్రంలో ఉంటూ కాలాన్ని గడుపుతుంటారో వారు ఖచ్చితంగా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఆ సమయంలో వారు దైవాన్ని స్మరించినా చాలు, దైవ కారుణ్యం వారిపై ఉంటుంది. మరియు ఇంట్లోని మనుషులకు ఆరోగ్యం బాలేని సమయంలో నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి కూడా దైవ కారుణ్యం ఉంటుంది. మరికొంతమంది ఎవరంటే, వయసు అయిపోయి పని చేతకాని వృద్ధులు, కనీసం ప్రార్థనకు తల వంచలేని స్థితిలో ఉన్న ముసలి వారికి ఉపవాసం ఖచ్చితం కాదు. అలాగే ఎవరైతే ఒకరి నాశనంను కోరుతూ చేతబడిని చేయించినా లేదా చేసినా, మరియు దైవంను కాదని దైవం యొక్క పవిత్ర స్థానంలో ఇతరులను పెట్టి ఆరాధిస్తున్నారో వారు కూడా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకనగా ఒకరి నాశనంను కోరే అవిశ్వాసులు ఎప్పుడూ కూడా దైవం వద్ద తగ్గించబడతారు, కానీ దైవ కారుణ్యంను పొందలేరు. అలానే ప్రతి మానవుడికి జన్మనిచ్చే తల్లి ఒక్కరే మరియు తండ్రి కూడా ఒక్కరే. అలాగే వారు జన్మించేది ఒంటరిగా ఒక్కరే, మరణించి తోడు లేకుండా పరలోకంను చేరేది కూడా ఒక్కరే. కాబట్టి వారిని సృష్టించిన సృష్టికర్త అనగా దైవం ఒక్కరే. మరి అటువంటి పవిత్ర దైవంను కాకుండా వారి యొక్క ప్రవక్తలను, దైవదాసులను ఆరాధించే వారి యొక్క ఉపవాసం దైవం వద్ద చెల్లదు. అలాగే ఊహ తెలియని చిన్న పిల్లలు, మతిస్థిమితం లేని అమాయకులు, మరియు దైవం తప్ప మరో దిక్కులేని పేదవారు, మరియు ఎవరి రక్షణ లేని అనాథలైన చిన్న పిల్లలు మొదలైన వారు ఇప్పటికీ ఆకలి దప్పికల వలన ఎన్నో బాధలు పడుతున్నప్పటికీ పరలోకంలో దైవం వారికి మంచి స్థానంను ఇవ్వడం జరుగుతుంది. మరి వారు రంజాన్ విషయానికి వచ్చేసరికి అంత క్లిష్ట పరిస్థితుల్లో వారు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అని ఎవ్వరూ చెప్పరు. కానీ వారిలో కొంతమంది తినడానికి తిండి లేకపోయినా సరే ఉపవాస దీక్షను పాటిస్తారు.